చూసారా, మన ఆశ్రమంలో కృష్ణ తులసి గారు అయితే మంచి ప్రశాంతంగా సిన్సియర్గా సీనియర్గా కూర్చుని కృష్ణ తులసి గారు ఏం రాస్తున్నారు? ఓం శ్రీరామ. ఎప్పుడు మొదలు పెట్టారు?
ఇప్పుడే అండి.
ఈరోజు గురు పౌర్ణమనా? ఇప్పుడు మొదలు పెట్టినా ఓ పేజీ రాసేసారు.
మీరు కూర్చున్నా ఇదే రచనండి.
అమ్మో, రాసుకోండి రాసుకోండి. ఎంత మనశ్శాంతిగా హాయిగా రాసుకుంటున్నారో ఆవిడ. ఈ టేబుల్ అయితే మొన్న వేరే రూమ్లో ఉండేది, అక్కడ కొంచెం ఏదో రిపేర్ వచ్చి ఈ టేబుల్ ఇక్కడ వేసాం. ఆవిడ శుభ్రంగా సెటిల్ అయ్యి ఆశ్రమంలో శ్రీరామకోటి మొదలుపెట్టి రాసుకుంటున్నారు. పైకనండి రామ కృష్ణ తులసి గారు. ఓం శ్రీరామ. ఇంతకు ముందు ఎప్పుడైనా రాసారా?
రాసినండి, ఏం కాకపోతే ఇదే. ఇది మా అమ్మ రాయన పంపింది.
రాసుకోండి, ఇంకా మన దగ్గర ఉన్నాయి బుక్స్ ఉన్నాయి.
రాయలేదంటే అంతలేదండి.
ఇదండి చిన్న వీడియో.